ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై పదిహేడవ తేదీ గురువారం తులారాశి వారు ఒక విషయం విని తట్టుకోలేరు. మరి ఇంతకీ జూలై పదిహేడవ తేదీ గురువారం నాడు తులరాశిలో జన్మించిన వ్యక్తులు ఏ విషయం విని తట్టుకోలేక తల్లడిల్లుతారు? అసలు ఇటువంటి సిచ్యువేషన్ ఎందుకు ఏర్పడుతుంది? అసలు ఆ యొక్క సిచ్యువేషన్ ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
July పదిహేడు తేదీన మీకు రాబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం thularasi వారికి సంబంధించి ప్రస్తుత సమయంలో ఏ ఏ రంగాల్లో వీరికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూసి తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో thularasi వ్యక్తులకు వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదలకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. కానీ మీరు మార్పునకు రెడీగా ఉండాలి. సరైన ప్లానింగ్తో మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని చక్కగా బెటర్గా, అదేవిధంగా స్టేబుల్గా మార్చుకోవచ్చు. అదేవిధంగా హెల్తీగా ఉండడానికి మీకు లైఫ్ స్టైల్ పైన కాన్సన్ట్రేషన్ చాలా చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే మీ యొక్క అనారోగ్యం మీలో చాలామందికి కొన్ని చిన్న చిన్న సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏర్పడి ఉండవచ్చు. వాటి నుంచి బయటపడాలంటే డాక్టర్ యొక్క సూచన సలహాలు తప్పనిసరిగా పాటించాలి. ఇక అదేవిధంగా ఈ సమయంలో కెరీర్ పరంగా thularasi వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎదుగుదలకు, పురోభివృద్ధికి కొత్త అవకాశాలు వస్తాయి. మీ టాలెంట్ చూపించే ఏ ఒక్క అవకాశాన్ని కూడా ఈ నెలలో మీరు అసలు మిస్ చేసుకోవద్దు. మీ యొక్క లక్ష్యానికి ప సరిపోయే విధంగా ప్రాజెక్టులపైన వర్క్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఆఫీస్లో మీ సర్కిల్ ఈ యొక్క మంత్లో మీ వృత్తి జీవితంలో మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. ఇక కాబట్టి తోటివారు సలహాదారులతో నిత్యం కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. కొన్ని సవాళ్లు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మీరు వాటిని ఈజీగా ఓవర్టేక్ చేస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. గుర్తుపెట్టుకునే thularasi వారు కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకునే ప్రతి ప్రతిఫలం పొందినటువంటి రోజులు అనేవి ఉండదండి. స్టార్టింగ్లో మీ యొక్క కష్టానికి తగిన విధంగా ప్రతిఫలం రాక బాధపడి ఉండొచ్చు. బట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పటికి మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా మీకు వస్తుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే డబ్బు విషయంలో thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని కొంతమంది అంటే మీ యొక్క జాలి దయ మనసును చూసి కొంతమంది మిమ్మల్ని ఏ విధంగా అయితే కొంచెం దొంగ దెబ్బ తీయాలని, డబ్బు పరంగా మిమ్మల్ని మోసం చేయాలని చూస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మీ చుట్టుప్రక్కల ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు ఏ విధంగానూ డబ్బు అడిగినా కూడా మీ స మీరు అసలు ఎటువంటి సహాయం కూడా చేయొద్దు. ఎందుకంటే ఒకవేళ మీరు సాయం చేయాలంటే ఇంకా డబ్బు మర్చిపోవాల్సిందే, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక అదేవిధంగా అనవసరపు కొనుగోళ్లకు దూరంగా ఉండాలి. ఇక వేస్ట్, ఇక ఇది కొనుగోళ్ళు అంటే ఏదైనా ఒక వస్తువు అనవసరంగా కొనుగోలు చేయాలి అయినా పర్లేదులే చేసేద్దాం అలా ఈ యొక్క ఆలోచన ధోరణి మీరు మార్చుకోవాలి. ఎందుకంటే వాటి వల్ల నష్టమే కాబట్టి రాబోయే రోజులు మీకు మరింత ఇబ్బందికరంగా మారుతుంది ఈ యొక్క మైండ్ సెట్ అనేది. కాబట్టి ఇటువంటి మైండ్ సెట్ ఉన్న వ్యక్తులు దయచేసి మీ యొక్క మైండ్ సెట్ మార్చుకోండి. అనవసరంగా వస్తువులు కొనుగోలు చేయడాన్ని మానుకోండి. ఇకపోతే భవిష్యత్ అవసరాల కోసం పొదుపు పైన దృష్టి సారించండి. ఇక విద్య లేదా మీ యొక్క నైపుణ్యాలపైన పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలంలో మంచి రాబడిని, చక్కటి ఇన్కమ్ని ఇస్తుంది. ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్స్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి పనుల కోసం చూడండి. ఇది డబ్బు సంపాదించడానికి కూడా హెల్ప్ అవుతుంది. మీ బడ్జెట్ పైన ఒక్క కన్నేసి ఉంచండి. అవసరమైన సమయంలో మంచి డెసిషన్ తీసుకోవడానికి మీకు బాగా తెలిసిన వ్యక్తులను కాంటాక్ట్ అవ్వండి. ఇకపోతే ఈ యొక్క ప్రస్తుత సమయం thularasi వారికి సంబంధించి ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి. మీరు రిలేషన్షిప్లో ఉంటే మీ యొక్క బంధాన్ని మరింత స్ట్రాంగ్గా చేసుకోవడానికి ఈ మంత్ పర్టికులర్గా ఈ వీక్ మీకు చాలా మంచి సమయం అండి. ఒకరితో ఒకరు ఓపెన్గా మాట్లాడుకుంటారు. ఇది ఒక కార్యాచరణ లేదా లోతైన సంభాషణకు మార్గం కావచ్చు. మీ బంధం మరింత బలోపేతం పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మధ్య ఉన్న రిలేషన్ చాలా స్ట్రాంగ్గా ఒక కాంక్రీట్తో కట్టి కట్టినటువంటి గోడ ఏ విధంగా తయారవుతుంది ఆ ఆ విధంగా మీకు రాబోయే రోజులు మీ మధ్య బాండింగ్ చాలా చక్కగా తయారవుతుంది. అలాగే thularasi వ్యక్తులకు ఈ యొక్క సమయంలో మీ యొక్క దినచర్యలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటే మీ జీవితంలో కూడా మార్పులు జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా స్ట్రెస్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి మీరు కొన్ని అంటే ఏదైనా సరే మీకు స్ట్రెస్ఫుల్గా ఏదైనా వర్క్లో ఏదైనా మీకు స్ట్రెస్ఫుల్గా ఫీల్ అయితే ఆ స్ట్రెస్ని కంట్రోల్ చేసుకోవడానికి పని ఒత్తిడిని తగ్గించుకోండి. ఇకపోతే మానసిక ఆరోగ్యాన్ని మెరుగు మెరుగుపరచుకోవడానికి యోగా లేదా ధ్యానం వంటివి చేయండి. ఇక ఏ చిన్న అనారోగ్యాన్ని కూడా అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు ఈ సమయంలో. ఇక రాబోయే కాలంలో సమస్యలు రాకుండా చెక్ వాటికి గుర్తుపెట్టుకోండి. రాబోయే కాలంలో ఎలాంటి సమస్యలు రాకుండా చెకప్లు చేయించుకుని ఉండండి. ఇక అవసరమైనప్పుడు రెస్ట్ తీసుకోవడం మిమ్మల్ని శక్తివంతంగా ఉంచుతుంది. మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్య విషయంలో ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. ఈ సమయంలో మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు కూడా కాస్త అనారోగ్యాలు బారిపడి కొంచెం సీరియస్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి కొంతమంది వ్యక్తులకు మాత్రమే. ఇక అదేవిధంగా thularasi వారు ఎంతో కాలంగా భూమి, వాహనాలను కొనుగోలు చేయడానికి చక్కటి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ఈ సమయంలో భూమి, వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ రాశి వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో వారికి రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అయితే సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి చక్కటి హౌస్ అని మీ సొంతం చేసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. అలాగే చదువులు వెనకబడ్డ విద్యార్థులు రాబోయే రోజుల్లో చాలా చక్కగా రాణిస్తారు. మీకున్న కోరిక మేరకు ఈ యొక్క రాశి స్టూడెంట్స్ మీ గోల్లో రీచ్ అవుతారు. అనుకున్న ర్యాంకును సాధిస్తారు. మంచి పేరును తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో సీట్ వస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలనే కోరిక ఈ యొక్క రాబోయే రోజుల్లో అది ఖచ్చితంగా నెరవేరేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. గ్రహ బలం కూడా మీకు తోడవుతుంది. ఇక అదేవిధంగా మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజ్తో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఆ యొక్క ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తారు. ఇకపోతే ఆర్థిక సమస్యలతో నిత్యం బాధపడుతూ తమ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోవాలని ఎవరైతే రోజు ప్రార్థిస్తున్నారో అటువంటి thularasi వారి కోరిక త్వరలోనే తీరబోతుంది. దైవం మీకున్న ఆర్థిక సమస్యను తొలగించి మిమ్మల్ని లక్షాధికారి చేయబోతుంది. మీకు డబ్బుకు లోటు ఉండదు. మీకు అప్పులన్నీ తీర్చేస్తారు. ఒకరికి సాయం చేసే స్థాయికి ఎదుగుతారు. ఫైనాన్షియల్గా స్టెబిలిటీని సాధిస్తారు. ఇక అదేవిధంగా రాబోయే రోజుల్లో thularasi వారు ఏదైతే మీరు కోరుకుంటారో అవన్నీ కూడా జరగబోతున్నాయి. ఇక అదేవిధంగా జూలై పదిహేడు తేదీ గురువారం thularasi వారు ఒక విషయం విని తట్టుకోలేరండి. అవునండి, thularasi వారు మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ధైర్యంగా ఉండాలి ఈ సమయంలో. అయితే జూలై పదిహేడవ తేదీ గురువారం thularasi వారు వినబోయే విషయం, ఆ యొక్క మాట అంటే ఎవరి నుంచి ఎవరి ద్వారా ఈ యొక్క విషయం మీరు తట్టుకోలేని విషయం ఏ విధంగా తెలుసుకుంటారో, అసలు ఆ వ్యక్తి సంబంధించి మీరు ఏ విషయాన్ని తెలుసుకుని తట్టుకోలేకపోతారు అంటే మీ తల్లికి సంబంధించి మీరు ఈ యొక్క ఈ సమయంలో ఒక విషయం వింటారండి. అది కూడా జూలై పదిహేడు తేదీ గురువారం మధ్యాహ్నం దాటిన తర్వాత thularasi వారికి వారి యొక్క తల్లికి సంబంధించిన ఒక విషయం విని తట్టుకోలేకపోతారు. గుండెలు బాదుకుంటారు. ఎందుకు ఈ విధంగా జరిగిందని తల్లడిల్లిపోతారు. ఇంతకు ఆ విషయం ఏమిటి అంటే ఈ సమయంలో మీ యొక్క తల్లి ఆరోగ్యం క్షీణిస్తుంది. ఈ విషయం మీరు తట్టుకోలేరు. ఎక్కడో మీరు విదేశాల్లోనో లేదంటే ఇతర కంట్రీస్లో ఉన్నట్లయితే ఈ యొక్క సమయంలో, లేదంటే ఇతర స్టేట్స్లో ఉన్నట్లయితే ఈ విషయం విని వెంటనే మీ యొక్క స్వ స్వగ్రామం లేదు అంటే మీ యొక్క టౌన్ ఏదైతే ఉంటుందో ఆ ప్లేస్కు చేరుకొని మీ తల్లి గారిని చూసి ఈ సమయంలో చాలా బాధపడిపోతారు. మీ తల్లిని హాస్పిటల్లో ఆ సిచ్యువేషన్ చూసి మీరు తట్టుకోలేరు. అది ఏదైనా కావచ్చండి. అనారోగ్యానికి సంబంధించి మీ చుట్టుప్రక్కల వారు, ఇంట్లో వారు ఫోన్ కాల్ చేసి మిమ్మల్ని పిలవటం వల్ల ఈ యొక్క విషయం త విని తట్టుకోలేరు. కాబట్టి ఈ సమయంలో మీ తల్లి దగ్గర ఉంటే మీరు ధైర్యాన్ని ఇవ్వండి. ఎందుకంటే ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యం పడితే మళ్ళీ రాదు. కాబట్టి మన అన్న వ్యక్తులు దూరమైనా కూడా మళ్ళీ వారిని మనం సొంతం చేసుకోలేం. కాబట్టి ఎటువంటి పనులున్నా, ఎటువంటి బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మీరు ఈ సమయంలో మీ తల్లికి సపోర్ట్గా ఉండండి. సో చూసారు thularasi జూలై పదిహేడు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.